Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే Mumbai కి వచ్చిన తర్వాత ఇక్కడ అన్నీ సర్దుకోవడం కొంచెం కొంచెం అవుతుందన్నమాట. ఇక్కడ ఏంటంటే షెల్ఫ్లు, కబోర్డ్స్ అలాంటివి ఏం లేవు. అందుకని చెప్పేసి కొంచెం టైం అయితే నాకు పడుతుందన్నమాట. ఇంకా సర్దుకోవడం అయితే అవ్వలేదు. ఇక్కడికి వచ్చాము, Dmart కి అయితే వచ్చానండి. ఇక్కడ Mumbai లో అయితే మనలాగా కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది అనమాట ఇక్కడ Dmart కూడా. మనకి ఇక్కడ ఉండే ఐటమ్స్కి కొంచెం రేట్లు కూడా వేరియేషన్ అయితే ఉంటుంది. ఇంకేంటంటే మనకు Groceries అవన్నీ కాదు, కొన్ని ఇంట్లోకి అవసరమైనవి అలాంటివి తీసుకుందామని చెప్పేసి ఫస్ట్ ఇప్పుడైతే Dmart కి అయితే వచ్చాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మేము సాయంత్రం అట్లా వెళ్ళామండి. కొంచెం ఇంతకుముందు ఒక Dmart కి వెళ్తే అక్కడైతే చాలా ఇరుకుగా మెయిన్ రోడ్ మీదే ఉందన్నమాట. ఇది కొంచెం బెటరు. ఇంకా వేదాంశికి అవసరమైనవి, ఇంకా మాకు ఇంట్లోకి ఇంకా సోప్స్ అలాంటివి కొన్ని కావాల్సి ఉంటే Dmart కి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి బిస్కెట్స్ అన్నమాట, మా వేదాంశికి నచ్చింది. గుడ్ డే బిస్కెట్స్ అవి తీసుకొని బాస్కెట్లో అయితే వేసుకుంటూ ఉంది. ఇంకా అవి కొన్ని కొన్ని అన్నమాట. కొన్ని ఏంటంటే నేను వెళ్ళకపోయినా మా వారైతే తీసుకొస్తారు, కానీ ఇప్పుడు నేను వెళ్ళి నేను వెళ్తే కొన్ని తీసుకుందామని చెప్పేసి ఈరోజైతే వెళ్ళాను. ఇంక ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఇడ్లీ రవ్వ అలాంటివి మనకి అక్కడ దొరికేవి ఇక్కడ దొరికేవి అయితే డిఫరెన్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. మనకి అక్కడ దొరికేవి ఎగ్జాక్ట్ బ్రాండు అలాంటివి కావాలంటే మాత్రం కొంచెం కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉందన్నమాట. ఆయిల్ ప్యాకెట్స్ ఇవన్నీ ఆఫర్ అయితే పెట్టున్నారు. ఇంకా ఏంటంటే Dmart బ్రాండ్ అనమాట. ఒక ఆయిల్ పెట్టారు. అది ఎలా ఉందో తెలీదు, కానీ నేనైతే ఒకటి తీసుకున్నాను, ఎలా ఉందో చూద్దాంలే అనేసి. ఇక్కడ ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏంటంటే మనకంటే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయి. కానీ మనకి అట్లా ఉన్నట్లు ఇడ్లీ కూడా అంత సాఫ్ట్గా రావట్లేదు అనమాట. పోయినసారి ఒకసారి ఉప్మా రవ్వ తీసుకుంటే అది అయితే అసలు తినలేకపోతున్నాము. ఇప్పుడు మన సైడ్ దొరికేవే ఇక్కడ ఉంటే చాలా తక్కువ ఉంటాయండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఏవైతే సేల్ అవుతాయో అలాంటివి మాత్రం ఎక్కువ పెడుతూ ఉంటారు. ఇవి ఏంటంటే నూడిల్స్ అనమాట, వెజ్ నూడిల్స్ అని చెప్పేసి. ఇంకా అదైతే వేదాంశికి ఒకటి తీసుకున్నాను. ఇంక ఈవినింగ్ తనకి ఏదన్నా తినిపిద్దాము అని చెప్పేసి వేదాంశి కోసం అయితే తీసుకున్నాను. అది నూడిల్స్ ప్యాకెట్, వెజ్ నూడిల్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇలా కొన్ని కొన్ని అండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా కొత్త కొత్త ప్లేసు, ఫ్యామిలీ కూడా అంతా కొత్తగా పెట్టుకున్నట్లే ఉందన్నమాట. అన్నీ సర్దుకోవడము, అన్నీ చూసుకోవడము, కొత్త ప్లేస్లో అడ్జస్ట్ అవ్వడానికి అయితే బోలెడు టైం అయితే పడుతుంది. ఇక్కడ చూడండి పికిల్స్ అవన్నీ పెట్టారు, కానీ నేనైతే తీసుకోలేదు పికిల్స్. ఇవైతే కొంచెం సాల్ట్ అవన్నీ ఎక్కువే అయితే వేసి ఉంటాయని చెప్పేసి. ఇంకేంటంటే ఇక్కడ Dmart లో సేమ్ మనకి దొరికే లాంటివే ఉంటాయన్నమాట. కాకపోతే కొంచెం ఇక్కడ ఏవైతే ఎక్కువ పర్చేస్ చేస్తారో అలాంటివి ఐటమ్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. కొన్ని ఏంటంటే ఇవి మనం బఠానీలు అంటాం కదా, తెల్ల బఠానీలు అలాంటివి, అవి కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఇక్కడ ఎక్కువ అవే సేల్ అవుతాయి అన్నమాట. శనగలు అలాంటివన్నీ ఉంటాయి. అలాంటివి ఎక్కువ ఉన్నాయన్నమాట ఆఫర్స్. పంచదారలోనే అండి 4-5 రకాలు పంచదార పెట్టారు. మనకి మినప్పప్పు కూడా మనలాగా గుండు మినప గుండ్లు దొరకవన్నమాట. మినప గుండ్లు అయితే దొరకవు. మామూలుగా ఇలా పప్పు అంటాం కదా, మినప్పప్పు అంటాం కదా, అవి ఉన్నాయన్నమాట. అవైతే నేను తీసుకోలేదు అవి, ఎందుకంటే ఒదుగు కూడా రాదనమాట. ఇక్కడ కందిపప్పు కూడా అస్సలు మన సైడు లాంటి టేస్ట్ కూడా రాదనమాట. పప్పుచారు అలా చేసుకున్నా కూడా కొన్ని ఏంటంటే మన సైడ్వి టేస్ట్ బాగుంటాయి. ఇక్కడైతే పప్పులు అవన్నీ కొంచెం అంత బాగుండవన్నమాట. అంటే ఇంకా అలవాటు అయిపోతే ఓకే. ఫస్ట్ మనం అక్కడికి ఇక్కడికి అడ్జస్ట్ అవ్వాలంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా పప్పుచారు అయితే నేను చేశాను, కానీ నాకు అసలు టేస్ట్ అయితే రాలేదు. చూడండి కాబూలీ చానా అంటాం కదా, అవి ఇంకా వేదాంశికి బాయిల్ చేసి పెడతానన్నమాట ఈవినింగ్ అలా స్నాక్స్కి అలాగా. అందుకని చెప్పేసి వేదాంశి కోసం అయితే అవి తీసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే తీసుకొని ఇవన్నీ చూసి ఇక్కడ స్లిప్పర్స్ అండి. ఈ సైడు స్లిప్పర్స్ మనకి బట్టలు అలాంటివి కాస్ట్ అయితే తక్కువ ఉంటాయండి. ఇక్కడ Dmart లో కూడా చాలా ఎక్కువ పెట్టారనమాట స్లిప్పర్స్, షూస్ కానీ అలాంటివి, బాటా షూస్ అవన్నీ అయితే 500 అలానే ఉన్నాయన్నమాట.
హాయ్ మా.
పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ షూస్ అలాంటివన్నీ, స్లిప్పర్స్ అలాంటివన్నీ ఆఫర్స్ పెట్టారు. కానీ క్వాలిటీ అయితే పర్లేదు, అంత ఏం కాదనమాట. ఆ ప్రైస్కి ఓకే అనిపించింది నాకైతే. నేనైతే తీసుకోలేదండి, చూస్తున్నాను. ఇంకా షూస్ అలాంటివి అయితే మొత్తం అయితే ఆఫర్స్ అయితే చాలా పెట్టారు, ఎక్కువ ర్యాక్స్ పెట్టారు చూడండి. ఇంక ఇక్కడ మనకి Dmart లో మన సైడ్ మనకి ఉండేలాంటివే దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ దొరికేవి ఇంకొన్ని ఎక్స్ట్రాస్ అలాంటివి ఉంటాయన్నమాట. ఇక్కడ దొరికే కొన్ని ఐటమ్స్ ఎక్కడైనా అంతే కదా, ఏవైతే ఎక్కువ సేల్ అవుతాయో అలాంటివి ఎక్కువ పెడుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక చాలా దూరం అయితే స్లిప్పర్స్, షూస్ అవే పెట్టారనమాట.
చూడండి మా వేదాంశి ఎక్కడున్నా కూడా నీకు బాల్ పిచ్ అయితే మామూలుగా లేదు. మొన్న వాళ్ళ డాడీతోని ఒక బాల్ తెప్పించుకుంది, మళ్ళీ చూడండి ఒకటి తీసుకుంది. అది కాక మళ్ళీ ఇంకో రెడ్ బాల్ 2 బాల్స్ అయితే ఈరోజు తీసుకుంది. మళ్ళీ ఇవి టీ కప్స్ ఇవన్నీ ఇంక తెలిసిందే కదా మనకి Dmart లో 20 రూపీస్ 30 రూపీస్ అలా అయితే కాస్ట్ ఉన్నాయి. అలాంటివన్నీ ఉన్నాయి. కానీ నేను ఎక్కువ ఏం తీసుకోలేదులేండి ఇవన్నీ, ఎందుకంటే నాకు ఆల్రెడీ పెట్టుకోవడానికి స్పేస్ లేదు. ఇంక తీసుకున్నా కూడా ఎక్కువే అనమాట అవన్నీ, మళ్ళీ ఎక్స్ట్రా అన్నట్టే ఉంటుంది. ఇంక అందుకని నేనైతే ఎక్కువైతే ఏం తీసుకోలేదు, ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవ్వాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయాను అనమాట. ఇక్కడ కప్స్ ఇలాంటివి అయితే కొన్ని ఆఫర్స్ అయితే పెట్టున్నారు. మనకు తెలిసిందే కదా Dmart లో ఎక్కడున్నా కూడా కప్స్ ఇలాంటివి 20 రూపీస్ 30 రూపీస్ 40 రూపీస్కే పెట్టుంటారు. ఇక్కడ ఇంట్లో కావాల్సినవి ఇంకేవైనా కొన్ని అంటే డైలీ కంపల్సరీ యూజ్ అయ్యేవి ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తున్నాను అనమాట. చూస్తే కొంచెం ఒక ఐడియా వస్తుంది మనకి, మర్చిపోయినా అట్లా అని చెప్పేసి. ఇక్కడ టాయ్స్ ఇవన్నీ పెట్టారనమాట. కానీ నేను బయటికి వెళ్ళినా నాకేమంత క్రిస్మస్ సెలబ్రేషన్స్ అట్లా ఎక్కువ చేస్తున్నట్లు కూడా ఏమీ అనిపించలేదు. ఇక్కడ ఏంటంటే వేదాంశికి చిన్న పిల్లో కవర్, పిల్లో ఒకటి తీసుకుందామని చూస్తున్నాను. కానీ ఇక్కడ ఏమీ కనిపించట్లేదు అనమాట. నాకు నచ్చింది అయితే ఏం లేదు. ఇక్కడ ఈ ఒక ర్యాక్స్ ఇట్లా ముందుకు మాత్రం బెడ్షీట్స్, టవల్స్ అవన్నీ పెట్టారనమాట. బ్లాంకెట్స్ అలాంటివన్నీ పెట్టారు. బెడ్షీట్స్ అయితే మంచి క్వాలిటీ అండి, 1200 రూపీస్ అనమాట. ఇంక ఈ సైడ్ ఏంటంటే స్వెటర్స్, బెడ్షీట్స్ అలాంటివి కొంచెం తక్కువే ఉంటాయన్నమాట. కాస్ట్ కూడా కొంచెం ఆఫర్ కూడా పెట్టున్నారు. టవల్స్ అలాంటివన్నీ. బెడ్షీట్స్ అయితే చాలా బాగున్నాయి మనకి. డబుల్ కాట్ బెడ్షీట్స్ కానీ అలాంటివన్నీ అవన్నీ అయితే 1200 అట్లా చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే వేదాంశికి కొంచెం పాలు ఏమన్నా తాపించడానికి రెండు చిన్న గ్లాస్ అయితే తీసుకుందామని చెప్పేసి వచ్చాను. ఇక్కడ తమ్లర్ ఒకటి తీసుకుందాం అనుకున్నాను కానీ తీసుకోలేదన్నమాట. ఇంకా అవన్నీ తీసుకొని చిన్న గ్లాసు తనకి పాలు కానీ వాటర్ కానీ ఏమన్నా తాపించడానికి అని చెప్పేసి. ఇంకా లాస్ట్ అయితే ఇంక ఇక్కడ వేదాంశికి ఒక పౌడర్ డబ్బా ఒకటి లేదనమాట నాకు, అది ఇంట్లో వదిలేసి వచ్చాను. ఇంకా అవి తీసుకొని మేమైతే వెంటనే అంటే 1 అవర్ పైనే పట్టిందిలేండి, ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇంకా కావాల్సినవి అయితే తీసుకున్నానని అనుకుంటున్నాను. అంతేనండి రోజు వీడియో. Dmart కి వెళ్ళి ఇంకా అక్కడ కావాల్సినవి అయితే Mumbai లో వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. అంతే ఈరోజు వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. Thanks for watching.